హాయ్ ఎవ్రీవన్, నేను మీ Saritha. Welcome back to our channel Saritha's Vlogs. ఇది క్యాలీఫ్లవర్ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా క్యాలీఫ్లవర్ని ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగి పెట్టుకున్నాను. సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది. చింతపండు హండ్రెడ్ గ్రామ్స్. ఇవి బాగా కడుక్కుని ఈ నాలుగైదు సార్లు వంపేసుకున్న తర్వాత చింతపండులో నీళ్లు పోసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన చింతపండుని ఆపేసి ఈలోపు మనం పువ్వు క్లీన్ చేసుకుందాం. ఆల్రెడీ నేను ఉప్పు నీళ్ళల్లో పువ్వు మొత్తాన్ని పెట్టి క్లీన్ చేశాను. ఇంతింత ముక్కలుగా చేత్తో తుంపుకుంటేనే బెస్ట్ చాక్ కంటే. ఈ ముక్కలన్నింటినీ ఇంకొకసారి తుడుచుకుని ఒక గంట పాటు ఆరనివ్వాలి. ఇలా ఆరిన ముక్కల మీద పసుపు నూనె వేసుకుని లైట్గా ఎగరేసామంటే ఈ పసుపు నూనె అంతటికి పడుతుంది. మీకు కొలత కోసం ఒక గ్లాస్తో నేను కొలుస్తున్నాను. నాలుగు గ్లాసులు ముక్కలు వచ్చాయి. ఆ గ్లాస్తో అర గ్లాసు చిన్నులపాయలు తీసుకున్నాం. ఇందాక వంద గ్రాముల చింతపండు తీసుకున్నాం కదా నానబెట్టింది, అది ఇలా పిండేసుకుని చెత్త లేకుండా తీసేసుకోవాలి. అదే గ్లాస్తో పావు గ్లాసు ఉప్పు తీసుకుని వేస్తున్నాను. ఈ చింతపండులో వేసేసుకుని ఉడకనివ్వాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని సిమ్లో ఉడకనిచ్చామంటే ఇలా వస్తుంది కన్సిస్టెన్సీ. ఈ మాత్రం చిక్కదనం ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చింతపండు ఆరబెట్టుకోవాలి. మెంతులు ఒక టేబుల్ స్పూన్ తీసుకుని దోరగా వేయించుకుని ఇవి మిక్సీలో వేసుకుని పొడి చేసి పక్కన పెట్టుకుందాం. ఇందాక తీసుకున్నాం కదా హాఫ్ గ్లాస్ చిన్నులపాయలు, అవి కూడా వేసుకుని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల కారం తీసుకుంటున్నాను. పచ్చి కారం అంటాం కదా పచ్చళ్ళకు వేసేది, ఆ కారం తీసుకుని ఇది కూడా పక్కన పెట్టుకున్నాం. ముందుగా మెంతి పిండి ఈ ముక్కల మీద అన్నిటి మీద ఇలా జల్లేసుకోవాలి. ముందుగా ముక్కల మీద పసుపు నూనె వేసాం కదా, ముక్కలు బిరుసుగా ఉండటం కోసం వేసాం. ఇప్పుడు కారం కూడా జల్లేసుకుని దాంతోపాటు చిన్నులపాయ పేస్ట్ కూడా తీసుకోవాలి. కొంచెం పేస్ట్ పక్కన అట్టు పెట్టాను. ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ అయింది చింతపండు పేస్ట్ కూడా, అది కూడా వేసేసి మొత్తం ఇలా పై పైన కలపాలి, ముక్కలు విరిగిపోకుండా. ఇలా అంతా కలిపిన తర్వాత తాలింపు కోసం బాండీ పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో రెండు మూడు మిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని ఇలా కొంచెం దోరగా వేగనివ్వాలి. లైట్గా వేగిన తర్వాత ఇందాక చిన్నులపాయ పేస్ట్ కొంచెం తీసుకున్నాం కదా, అది ఇలా కలుపుకుంటూ మాడకుండా చూసుకోవాలి. కరివేపాకు కడిగింది ఆరబెట్టుకుని వేసుకోవాలి. ఇదంతా ఈ తాలింపు కూడా మనకు ఆరిన తర్వాతే పచ్చడిలో కలపాల్సి ఉంటుంది. అప్పుడు ఇదంతా మెల్లిగా కలుపుకోవాలి. తాలింపు వేసిన తర్వాత మీరు టేస్ట్ చూసుకుని ఉప్పు ఏమన్నా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటే బెస్ట్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రెండు నెలల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని హ్యాపీగా తినచ్చు. ఒక్కసారి పచ్చడి చేసుకున్నారంటే సీజన్ వస్తే మీరు క్యాలీఫ్లవర్ పచ్చడి వదిలిపెట్టరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you.